కుతికేలా ఇరికినట్టున్నదే నువ్వు దూరమైతే, ఉరితాడు గొంతుకు బిగ్గరైనట్టుందే నువ్వు యాదికొస్తే, ఒళ్ళంత ముళ్ళతో గుచ్చినట్టున్నదే నువ్వు లేకపోతే, నెత్తురు చిందని గాయాల పాలైతే నిన్ను చూడకుంటే, నీ సోపతి గుర్తొచ్చనే శోకంలో మునిగిపోతేనే, ఇంత ఇసమన్నా ఇయ్యరాదే ఈ బాధ ఇరుగుడు సావాయనే. నందినీ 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 ఓడిపోయిన యుద్ధంలో నా కాడుని, ఓ నందినీ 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 నీ ప్రేమ చితిలో ఆరని మంటని, నీకై ఎదురు చూపులో అలసిపోయనే నా కళ్ళు, నువ్వే ఎదురు వచ్చి కలిసిపోతే జన్మమేలు, నీ ప్రేమే ఊపిరై బతికి ఉన్నానే నేను, నువ్వు నాకు దూరమై శవమల్ల చేసావు నన్ను, నీ ప్రేమే ఊపిరై బతికి ఉన్నానే నేను.
Thank you, thank you అన్నగారు.